Welcome to our channel Bhavanitractorvlogs. నేను మీ భవానీని. ఈరోజు మన బండి అనేది మొక్కజొన్న గింజలు అనేది తోలడానికి అయితే కిరాయికి అయితే పెట్టాను. చూడండి చూపిస్తా ఎక్కడి నుంచి ఎక్కడికి దేంతో పోస్తున్నారు, ఏ మొక్కజొన్న అనేది కూడా. ఫ్రెండ్స్, ఏమన్నా కొత్తగా మన ఛానల్ చూస్తున్నారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోండి. చూడండి చూపిస్తా, వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఇటు వరకు చూడండి. అయితే మనం అయితే వెళ్తున్నాము, చేలోకి బండి అయితే వచ్చిందని ఫోన్ చేశారు. అయితే ఇప్పుడైతే లోడ్కు అదే వెళ్తున్నాము. చూడండి చూపిస్తా ఏం మొక్కజొన్న అనేది కూడా. మనకి మొక్కజొన్న వచ్చేసి మనం అయితే డబ్ల్యూ సెవెంటీ మిషన్ ఉంది కదా, జాన్ డీరు మొక్కజొన్న కట్ర, దాంతో అయితే కోపిస్తున్నాము. మనం అయితే అయితే ఇప్పుడు కళ్ళంలోకి అయితే తోలుకెళ్ళడానికి అయితే వెళ్తున్నాము. మనకి ఇది డిస్టెన్స్ వచ్చేసి మన ఊరు నుంచి ఒక కిలోమీటర్ కిలోమీటర్న్నర అయితే ఉంటుంది ఊరంబడే. అంటే మన ఖాతా అయితే కాదు, బయట వాళ్ళ, మన రామచంద్రపురం వాళ్ళే. అదే మా బాబాయ్ ఫోన్ చేశాడు తోలాలని, అందుకని మనం అయితే బండి అనేది వేసుకెళ్తున్నాము. ఇక్కడ ఇది కూడా మనం తోలింది మొక్కజొన్న. ఇది మనం మొక్కజొన్న తోలడం అయిపోయింది, తగలబెట్టేయడం కూడా అయిపోయింది. మన బా మా బాబాయ్ వాళ్ళది. మనం అయితే ఇది మనం చేసే ఖాతానే ఇది. దుక్కు అనేది మనం మనమే చేస్తున్నాం. ఇది మనకి కనిపిస్తుంది కదా అక్కడ మొక్కజొన్న, అదే మనం తోలి తోలేది. ఫ్రెండ్స్, మనం వచ్చేపాటికి మన బండి అనేది ముందు వచ్చింది కాబట్టి మనం వచ్చేపాటికి ఒక సో ఒక చుట్టు మనం అయితే కోసేసిండు. అంటే హాఫ్ బండి దాకా అయితే కోసేసిండు. మనకి బండికి వచ్చేసి చిన్న మైనర్ రిపేర్ అయితే వచ్చింది. క్లచ్ ప్లేట్ వార్నింగ్ వచ్చిందంట బండి. అయితే క్లచ్ ప్లేట్ అనేది మార్చారు కానీ బండి అనేది పట్టు పట్టట్లేదు. క్లచ్ అక్కడక్కడ వదిలేస్తుంది.
ఊరంతా పోసిండు.
మనకి మొక్కజొన్న బోదలు ఉంటాయి కదా, బోదల్లో బండి దిగి ఎక్కేటప్పుడు బండి అనేది ఎక్కట్లేదు.
ల్యాంప్ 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 పోసారు.
అలాగే అయిపోతుంది.
అవి ఒలిసి ఒలిసారు ఒలిసారు.
రెండు మూడు సార్లు వెనక్కి గుద్ది వెనక్కి ముందుకు గుద్దితేనే అప్పుడు అనేది బండి ఎక్కి అయితే వెళ్తుంది.
ఇక అమ్మేయడం కూడా అయిపోయింది.
అంటే మన బండి కాదు, హార్వెస్టర్.
హార్వెస్టర్ రెండు రోజుల క్రితమే మా వేశారంట, క్లచ్ ప్లేట్ కొత్తది అనేది వేసారంటున్నారు.
ఎన్నో కొత్త అయినాయి కొత్త అయిపోయినట్టు.
కానీ బండి అనేది పికప్ అనేది లేదు, రోడ్డు మీద కూడా రన్నింగ్ అయితే లేదు. మన ఇంతకుముందు మన చేను కోపించుకొని వచ్చాను, మన చేలో కూడా చూశాను నేను బండి అనేది. బండి అనేది అసలు పికప్ లేదు, బండి మూవ్ అవ్వట్లేదు ఫస్ట్ సెకండ్లో కూడా. అది అంటే వీళ్ళు సొంతంగా వేసుకున్నారంట, మెకానిక్లు రాలేదు. సొంతంగా వేసుకోవడం వల్ల వీళ్ళు క్లచ్ ప్లేట్ ఏమన్నా తేడా వేసారేమో అని వీళ్ళు అనుకుంటున్నారు. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత క్లచ్ ప్లేట్ అనేది మళ్ళీ డౌన్ చేసి మళ్ళీ ఎప్పుడు కరెక్ట్గా ఉందో లేదో చూసి ఎక్కించుకోవాలంటున్నారు. ఎప్పుడైనా సరే మనకి తెలియని పనులన్నీ మనం చేయకూడదు. కానీ కరెక్ట్ కంపెనీ వాళ్ళు కాకపోయినా మనకు తెలిసిన బయట మెకానిక్లు ఉంటారు కదా, వాళ్ళన్నా తీసుకొచ్చి చేయించుకోవాలి. అది ఒకసారి చిన్న పని అంటే మా నాన్న చేసుకోవచ్చు, బండి లోపల పని కాబట్టి మళ్ళీ దానికోసం మళ్ళీ ప్రత్యేకంగా మళ్ళీ ఒకరోజు బండి ఆగినా మళ్ళీ దానికోసం ప్రత్యేకంగా ఇంకో రోజు కూడా బండి అనేది ఆపుకొని మనకి ఫీల్డ్ టైంలో బండి ఆపుకొని కూర్చుంటే మనకి మిగిలేది ఏమి ఉండదు. ఫీల్డ్లో ఉన్న ఫీల్డ్ ఉన్నప్పుడే మనం బండి అనేది బాగా రన్ అవ్వాలి. ఫీల్డ్ లేనప్పుడు చేసేది ఏం లేదు కదా, బండి ఇంటికాడ పెట్టుకొని కూర్చోవడమే కానీ. అందువల్ల ఎప్పుడైనా సరే మనకు తెలియని పనులు ఎప్పుడైనా మెకానిక్లతోనో లేదా షోరూమ్ వాళ్ళతోనో చేయించుకోవడం అయితే మంచిది. ఫ్రెండ్స్ మీరే చూడండి, బండి అనేది అసలు కదలలేదు, కనిపిస్తుంది కదా. ఎదరికి ముందుకు రెండు మూడు సార్లు బండి అనేది మూమెంట్ ఇస్తేనే బండి అయితే వెనకన్నా ఎదరికన్నా కదులుతుంది. అసలు క్లచ్ అనేది శాంతం అసలు వదిలేసిన బండి కనుక ఉంటుంది కదా, అలా అయితే ఉంటుంది. దీని వ్యవహారం అట్లా ఉంది. ఇప్పుడు బండి క్లచ్ ప్లేట్ అనేది వేసినా కుదరలేదు వీళ్ళకైతే, అందువల్ల బండి అనేది మూమెంట్ ఇస్తేనే బండి కదులుతుంది. ఫ్రెండ్స్ మనకి డబ్ల్యూ సెవెంటీకి వచ్చేసి ఎకరాల లెక్క తీసుకుంటారంట వీళ్ళు, గంటల లెక్క కాదు. ఎకరానికి వచ్చేసి నాలుగు వేలన్నర అంట. ఆల్రెడీ మనది ఒక ఎకరం ఉంటే మనది ఒక ఎకరం కోపించాము. ఇప్పుడు మన కోసి ఇక్కడికైతే వచ్చాము మనం. బండికి వచ్చేసి క్లచ్ ప్లేట్ వాంటింగ్ అయితే వచ్చింది. బండి అనేది అది ఎక్కట్లేదు చూసారా బోదలో. క్లచ్ ప్లేట్ అనేది వాంటింగ్, మొన్న క్లచ్ ప్లేట్ అనేది వేసారంట కానీ వాంటింగ్ అయితే క్లియర్ అవ్వదు. పోతాయి అంట. మనకి మిషన్కి వచ్చేసి క్లచ్ ప్లేట్ వాంటింగ్ అయితే వచ్చింది. మొన్న వేసినా సెట్ అవ్వలేదంట క్లచ్ ప్లేట్. అదైతే మళ్ళీ వాంటింగ్ వచ్చి బండి అనేది రన్ అవ్వట్లేదు. అందువల్ల డబ్బా అవ్వకపోయినా అయితే అలోడ్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఇవనేది ట్రక్లో పోసేసి మళ్ళీ బండి అనేది వీళ్ళ ఇంటికి వేసుకెళ్ళి క్లచ్ ప్లేట్ అనేది మళ్ళీ ఓడదీసి క్లచ్ ప్లేట్ అనేది మళ్ళీ కొత్త ప్లేట్ వేయాలంట. అందువల్ల ఈరోజు అయితే ఇది ఆపేస్తున్నారు. మళ్ళీ రేపు మార్నింగ్ మళ్ళీ రేపు పోద్దామంటున్నారు.
బండి అనేది కూడా బాగా మందంగా నడుస్తుంది. అది బండి నేను చూసిన డబ్ల్యూ సెవెంటీలో ఇది బండి కూడా బాగా మందంగా అయితే రన్ అవుతుంది. బండి అనేది ఉరకట్లేదు. మనకి ట్రక్ వచ్చేసి రెండు బడ్డీలు ఫుల్ బడ్డీలు పడతాయి. దోవ అనేది చూసారు కదా ఎలా వెళ్తుందో. ఆ దోవ మనం నుంచోనంటే ఒళ్ళు మొత్తం దద్దులే బురదకి. అంటే మనం చేసే దోవ అంత దోవ అయితే కాదు, మన కట్ల మనం గడ్డి కట్టలు కట్టి వచ్చే అంత దోవ అయితే కాదు ఇది. కాకపోతే బండి మీద కోసే వాళ్ళకి మాత్రం అంతకన్నా డబల్ దోవ ఇది. మనకన్నా కొంచెం తక్కువ వచ్చింది అనుకోవచ్చు వీళ్ళకి. మరీ అసలు బండి క్లచ్ ప్లేట్ అనేది అసలు లేదు. బండి అనేది అసలు వెనక్కి వెళ్దాం వద్దా అన్నట్టు వెళ్తుంది. మనకి ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ అయితే కిలోమీటర్న్నర అయితే ఉంటుంది. ట్రిప్కి వచ్చేసి ఎంత తీసుకోవచ్చో కామెంట్ అయితే చేయండి. మనకి కిరాయి వచ్చి ఎంత తీసుకోవచ్చు, ట్రిప్ లెక్క ట్రిప్కి ఎంత తీసుకోవచ్చో కామెంట్ చేయండి. మీరు చూద్దాం ఎంతమంది కామెంట్ చేస్తారు. అంటే మొన్న మనకు కొన్ని వీడియోలు కామెంట్ పెట్టాము, మరి అన్న వాళ్ళు కొన్ని తెలియని అన్న వాళ్ళు అయితే కామెంట్ చేస్తున్నారు, ఎంత తీసుకోండి అన్న, అంత తీసుకోవచ్చు, ఎంత ఎంత సరిపోద్ది, వెయ్యి రూపాయల కిరాయికి ఐదు వందలు తీసుకుంటే చాలన్నా, ఎక్కువ ఎందుకన్నా అంటున్నారు. ఈరోజు ఎంతమంది కరెక్ట్గా చేస్తారో చూద్దాము. బండి అయితే మరి ఈరోజు కోస్తాడో కోయడో మరి అన్న అయితే చూడాలి. కోస్తే మళ్ళీ ఇంకో రెండు ట్రిప్పులు అయితే, కోయకపోతే బండి వేసుకెళ్ళి ఇంటికాడ పెట్టుకోవడమే.
మనకి ఎప్పుడు వచ్చినా మా ఊరు ఈ బండే వస్తుంది. డబల్ సెవెంటీ మన ఊరు వెంబడ ఓ పదిహేను కిలోమీటర్లు ఏమో ఉంటుంది. ఈ అన్న వాళ్ళే వస్తారు ఎప్పుడు వచ్చినా. మనం ఎప్పుడు చెప్పినా వీళ్ళకే చెప్తాం, మనం ఫోన్ చేస్తేనే. అయిపోయింది అర్రోలు వర్క్.